హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి టైం అయితే ఆరు అవుతుంది. ఇంకా ప్రతిరోజు డైలీ ఉండే పనులే కదా ఇవి. ఇంకా కాఫీ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిను. నిన్నైతే ఇంక ఇడ్లీ పిండి ఉంది కదా, ఇంకా ఇప్పుడు అదే ఇడ్లీ వేసేస్తాను. చట్నీ మాత్రం మారుతూ ఉంటుంది అన్నమాట. ఒక్కొక్కసారి ఇడ్లీ రవ్వ ఏంటంటే కొంచెం నానబెట్టిన తర్వాత కొంచెం ఎక్కువ అవుతుందో మరి ఏంటో నాకు తెలీదు. మొన్న నానబెట్టిన ఇడ్లీ రవ్వ వేరేమాట, అదైతే ఇంకా రెండు రోజులే వచ్చింది, ఇదైతే మూడు రోజులు వచ్చింది. సేమ్ అదే కొలత వేసాను, కాకపోతే ఇంకొంచెం పిండి ఎక్స్ట్రా వచ్చింది. మరి దేని వలన పిండి ఎక్స్ట్రా అయ్యిందో తెలియలేదు. ఇక్కడైతే చట్నీ కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర అయితే ఇంకా ఇలా కట్ చేసుకుని కొంచెం ఉప్పు నీటిలో వేసేసి అయితే నానబెట్టేసి అయితే ఉంచేసుకున్నాను. ఈరోజు కొత్తిమీర చట్నీ చేసేద్దామని చెప్పి అయితే ఇంకైతే ఇవి కట్ చేసేసి కొంచెం సేపు నానబెట్టేస్తాను ఉప్పు నీటిల్లో, క్లీన్ అయిపోద్ది. ఆ తర్వాత రెండు మూడు సార్లు కడిగేసి అయితే ఇంకా చట్నీ చేసేస్తాను అనమాట. ఇంక ఇక్కడ ముందుగా వచ్చేసి ఇంకా చట్నీ కోసం ఒక గిన్నె పెట్టేసి అందులో అయితే కొంచెం అయితే ఆయిల్ వేసేసి అందులో పల్లీలు అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఇలా పల్లీలు కొంచెం కొత్తిమీర వేసి చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి, మనం తినే కారాన్ని బట్టి. చాలా సింపుల్గా అయిపోద్ది చట్నీ, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగానే వేసుకున్నాను, ఇంకా కరెక్ట్గా సరిపోయింది. ఇంకా కొంచెం కారం తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకున్నా పర్వాలేదు, బాగుంటుంది. గ్రీన్ చట్నీ చాలా బాగుంటుంది. మనకేంటంటే ఇంకా ప్రతిరోజు ఇడ్లీ వేసుకున్నా కొంచెం చట్నీ వేరే వేరే చట్నీ చేస్తే ఏంటంటే ఇంకా మనకి బోర్ కొట్టదన్నమాట టిఫిన్ అనేది. ఇంక ఇక్కడైతే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం మగ్గితే సరిపోతుంది, మరి కలర్ చేంజ్ అయిపోయి అంత ఏం ఫ్రై చేయక్కర్లేదు. అలా వెయ్యగానే ఒక్క నిమిషంలో చక్కగా మగ్గిపోతుంది. ఈ మాత్రం మగ్గిపోతే సరిపోతుంది. అందులో వచ్చి కొంచెం చిన్న చింతపండు అయితే వేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది చట్నీ కూడా. ఒకసారి ఫ్రై చేసేసుకుని ఇంక ఇది పక్కన పెట్టేసాను. కొంచెం చల్లారాలి కదా, మిక్సీలో మిక్సీ జార్లో వేయాలంటే కొంచెం చల్లారాలి కనుక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఇంకా దాని తర్వాత అయితే ఇప్పుడు ఇడ్లీ వేసేస్తాను అనమాట. ఇంక సాల్ట్ కలిపేసుకుని మీరు ఏం టిఫిన్ చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. అలాగే నిన్నైతే హాస్పిటల్కి వెళ్ళాను కదా, ట్యాబ్లెట్స్ అవి వేసుకున్న తర్వాత చాలా రిలీఫ్ వచ్చిందన్నమాట. కాల్ అది ఇప్పుడు లాగట్లేదు నాకు. అంటే వాళ్ళు ఏంటంటే కాల్షియం ట్యాబ్లెట్ని ఇంకా బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్ కూడా ఇచ్చారన్నమాట. అవి నిజంగా చాలా బాగా పనిచేసింది. నాకు ఎక్కువ నీరసం వచ్చేస్తే కాళ్ళు లాగుతాయి, కాకపోతే ఒక ఒకే ఒక కాలు లాగుతుంది. ఇంకా అది కూడా పొద్దుటికి క్లియర్ అయిందన్నమాట. అమ్మయ్య అనుకున్నాను, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేనైతే. చాలా లేదంటే చాలా అసలు నిద్ర ఉండట్లేదు కాళ్ళు లాగుతుంటే. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట, కొంచెం తగ్గింది, బాగానే ఉంది, అసలు నొప్పి అనేది రాలేదు. లేదంటే అంతసేపు నుంచున్నప్పటికి ఏంటంటే నాకు నొప్పి వచ్చేస్తుంది. ఇంతకుముందు ఏంటంటే అప్పట్లో అయితే పెద్దవాళ్ళు అన్నీ కూర్చునే వంట చేసేవారు, కూర్చునే బట్టలు ఉతికేవారు, కూర్చునే గిన్నెలు కడిగేవారు, అలా ఉండేది. వాళ్ళకి అంత కాళ్ళు నొప్పులు అవి ఏమి ఉండేవి కాదు. మనమైతే అన్నీ ఇంకా నించుని గిన్నెలు గిన్నెలు కడగడం, నించునే వంట చేయడం, ఇవన్నీ చేయడం వల్ల ఎక్కువగా ఇంకా బాగా ఇంకా అస్తమానం నిలబడే ఉంటున్నామేమో, అందుకు కొంత కాళ్ళని గమ్మునే అరిగిపోవడం అని, కాళ్ళు లాగడం ఇలాంటివి అయితే జరుగుతున్నాయని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడే మనం ఇలాగ నించుని అన్ని పనులు చేసుకుంటేనే అసలు అవ్వట్లేదు, ఇంకా కూర్చుని తీరుబడిగా చేస్తే ఇంకా పనులు అవుతాయా అని అయితే అనిపిస్తుంది నాకైతే. కాకపోతే ముందు వాళ్ళు పాటించిన పద్ధతులే కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇలా నించుని పనులు చేయడం వల్ల ఏంటంటే కాళ్ళు ఇంకా ఎక్కువ బరువు అంతా కాళ్ళ మీద పడిపోయి ఇంకా కాళ్ళు నొప్పులు ఇలాంటివన్నీ వచ్చేస్తున్నాయి. ఇంక ఇక్కడైతే చట్నీ తాలింపు పెట్టాను కదా, చల్లగా అయిపోయింది. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి ఇది ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకుని అయితే తెచ్చేసుకున్నాను. చట్నీ అయితే చాలా బాగుంది. కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చు, నేనైతే తాలింపు పెట్టట్లేదు. ఇంకెందుకు ప్రతిసారి అస్తమాను తాలింపు ఎందుకు అని అనిపించింది. అలాగా ఆయిల్లో ఫ్రై చేస్తాం కనుక అది ఏంటంటే పచ్చిదనుకో మనం తాలింపు పెట్టినా పర్లేదు, ఇవన్నీ ఫ్రై చేస్తాం కనుక ఇంకేం అవసరం లేదులే అని చెప్పి నేను తాలింపు వేయలేదు. మీరు కావాలంటే తాలింపు వేసుకోండి. ఇంక ఇక్కడ ఇడ్లీ కూడా అయిపోవచ్చింది, ఇంకా అయిపోయింది ఇడ్లీ. ఇంకా బాక్స్లో తీసేస్తున్నాను, ఇంకా అందరికీ వేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇది కొంచెం వేడివేడిగా తీయడం వల్ల వంకర టింకర్లు ఉంటాయి, ఇది కామనే, ప్రతిరోజు ఉండేదే. ఇంక మనం ఏం చేయలేము, ఎందుకంటే టైం ఉండదు కనుక అందరి ఇంట్లోనే ఇలాగే ఉంటుంది. కొంచెం టైం ఉంటే పర్వాలేదు, టైం లేకపోతే ఇలా కంగారు కంగారుగా తీస్తే ఇలాగే వస్తాయి అన్నమాట. ఇంక ఇక్కడ చట్నీ కూడా వేసేసి ఇంక బాక్స్ అయితే పెట్టేస్తున్నాను.
ఇంక వీళ్ళకి టిఫిన్లు ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది. ఇంక తర్వాత అయితే నా పనులు తీరుబడిగా చేసుకోవచ్చు వీళ్ళని పంపేసిన తర్వాత. ఇంక ఇక్కడ మా అబ్బాయికి కూడా వేసి ఇచ్చేసాను టిఫిను. ఇంక తర్వాత వచ్చి నేనైతే ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇది ఈ చిన్న టవల్ చూసారు కదా, డీమార్ట్లో తీసుకున్నాను. బాగుంటుంది. ఇలా చిన్న జుట్టు ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ చిన్న టవల్ అయితే ఇలా చుట్టేసుకుని బటన్ పెట్టేసుకుంటే చాలా బాగుందన్నమాట. ఎందుకంటే మన జుట్టు ఏమో చిన్నది, టవల్ ఏమో ఇంత పెద్ద టవల్ కడుతుంటే ఏంటంటే ఎంత బరువు ఉంటుంది నెత్తి మీద. ఈ టవల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఒకవేళ మీకు నచ్చితే మీరు కూడా తీసుకోండి, బాగుంది. చాలా సింపుల్గా ఇలా చుట్టేసుకుని చక్కగా బటన్ పెట్టేసుకోవడం చాలా బాగుంది, ఈజీగా ఉందన్నమాట. ఇంక ఇక్కడ ప్రొద్దుటే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను, ఇంకా అవి కూడా ఎండబెట్టేస్తున్నాను. ఈరోజు చాలా ఎండగా ఉందని చెప్పి కొంచెం శారీ, కాటన్ శారీ కట్టుకున్నాను అనమాట. కొంచెం బాగుంటుంది, చల్లగా ఉంటుంది, గాలి వేస్తుంది అని చెప్పి అయితే నేను కాటన్ శారీ కట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే బట్టలన్నీ ఎండబెట్టేసాను. ఇంకా తర్వాత పని అయితే గిన్నెలు కడగ ఇంక ఇక్కడ గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత ఇంకా నిన్నైతే సాంబార్కి కాయగూరలు తీసుకొచ్చారు కదా, అన్నీ కొంచెం కొంచెం వేసాను. ఇంకా కొన్ని ఉండిపోయినాయి, ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి, ఇంకా వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి ఇంకా కొంచెం చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి, అన్నీ కొద్ది కొద్దిగా ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ ఒక కర్రీ చేసేద్దామని చెప్పి ఇంక ఇవన్నీ ఇలా కడిగేసి ఇంక చక్కగా ఒక గిన్నెలో వేసేసుకున్నాను. ఇదైతే ఇంకా ఉప్పు నీటిలో వేసేసి అయితే ఉంచేసాను. వంకాయలు కూడా ఉప్పు నీటిలో వేసేసి అప్పుడు ముక్కలు కట్ చేసింది ఏంటంటే మనం ఉప్పు నీటిలో వేసి తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకుంటే కొంచెం కొంచెం సేపు కలర్ చేంజ్ అవ్వవు, బాగానే ఉంటాయి. ఇంక ఒక పక్కనైతే రైస్ పెట్టేసాను. ఇంక ఇప్పుడు కా అంటే కర్రీ ఒకటి తాలింపు పెట్టేస్తాను. ఇంకా అవన్నీ ఒక్కొక్కటి కొన్ని కొన్ని ఉన్నాయి కదా, ఇంకెందుకు మళ్ళీ అలా వేస్ట్ అయిపోతాయి. ఇంకా అది ఒక్కొక్కటి వండినా కూడా సరిపోదు కూర వచ్చేసి. ఇంకా అవన్నీ కలిపేసి అయితే ఒక కూర కింద అయితే వండేస్తాను ఇప్పుడు నేను. ఇంకా దానికోసం అయితే ఒక గిన్నె పెట్టేసుకుని ఇంకా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇలా కూడా బాగుంటుందండి, అన్ని కాయగూరలు కొంచెం కొంచెం ఉండిపోతే అది అవన్నీ కలిపి ఒక కూర వండితే అది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కలిపి ఉండొచ్చా, అది కలిపి ఉండొచ్చా, ఈ రెండు వండొచ్చా అలా ఏమనుకోవద్దు, అన్నీ కొంచెం కొంచెం ఉన్నాయి వేసి వండండి, చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఇంక ఈరోజు నేనైతే అలాగే చేశాను. ఇక ఇక్కడైతే ఆయిల్ వేడైపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంక అందులో ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇవి వేసుకునే ముందు కొంచెం తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఆవాలు, మినపప్పు, శనగపప్పు అవి కూడా వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా కూడా తాలింపు పెట్టేసుకోవచ్చు. ఇది కొంచెం కూర కాదు ఫ్రై కాదు అన్నట్టుగా ఇంకా కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకుని అయితే కర్రీ కింద చేస్తాను అనమాట. ఇది బాగుంటుంది ఇలాగా. ఇవన్నీ పోపు వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకోవాలి.
కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసాను అనమాట, ఎందుకంటే ఇంకా రైస్లో కలుపుకు తినడానికి బాగుంటుంది. అందుకని ఎప్పుడు కొంచెం ఉల్లిపాయ వేస్తాను నేను. ఒక ఒక రెండు ఉల్లిపాయలు వేయవలసిన చోట మూడు వేస్తాను అనమాట. ఇప్పుడు కూర కొంచెం బాగుంటుంది. ఇంకా అందులోనే తొందరగా మగ్గిపోవడం కోసం అయితే ఇంకా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అందులోనే కొంచెం పసుపు కూడా వేసేసుకుని చక్కగా వేయించేసుకోవాలి. ఇలా అన్ని చిన్న కొన్ని కొన్ని కాయగూరలు ఉండిపోతే మీరేంటి రెసిపీ చేస్తారన్నది కామెంట్ పెట్టండి. నేనైతే ఇలా కర్రీ చేసేస్తాను, సాంబార్ కోసం తెచ్చినవి, లేదంటే ఒకసారి కాయగూరలు అన్నీ వేయించుకుంటాం కదా, అన్నీ అన్నీ వేయను, కొన్ని కొన్ని తీసి పక్కన పెడతా ఉంటాను. అవన్నీ ఒక కర్రీ కింద చేస్తూ ఉంటాను. లేదంటే పూరీ కర్రీ అని, చపాతీ కర్రీ అని ఇంకా రకరకాలుగా చేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఈ రోజైతే ఇవన్నీ మిగిలిపోయినాయి, కొంచెం చిక్కుడుకాయలు మాత్రం కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఇంక ఇవన్నీ వేసి కర్రీ వండేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఉల్లిపాయ వేగిపోయింది కదా, ఇప్పుడు అందులో క్యారెట్ ఫస్ట్, చిక్కుడుకాయలు, కొంచెం దొండకాయలు వేస్తున్నాను. ఎందుకంటే ఇవి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కనుక ముందైతే ఇవి వేసేస్తున్నాను. ఇంకా వంకాయ బెండకాయ మాత్రం లా కొంచెం ఇవి అయిన తర్వాత ఉడికిన తర్వాత అప్పుడు వేద్దామని అవి అయితే వేయలేదు. అంటే ముందు ఇవి వేసామనుకో వంకాయ తొందరగా ఉడికిపోయి మెత్తగా అయిపోతుంది. అందుకని చెప్పేసి ముందు ఉడికిన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత ఆ రెండు వేద్దామని అవి అయితే వేయలేదు. ఇంక ఇవి మూత పెట్టేసి ఇలా మగ్గనివ్వాలి. ఆవిరితోటి చక్కగా ఉడికిపోతుందండి, ఎటువంటి వాటర్ వేయక్కర్లేదు. మధ్య మధ్యలో కలపడం, మళ్ళీ మూత పెట్టడం ఇలా చేస్తూ ఉంటే ఏంటంటే చక్కగా సమంగా ఫ్రై అవుతుంది. చాలా వరకు ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా వంకాయ బెండకాయ అయితే వేస్తున్నాను. ఇవి ఇట్టే ఉడికిపోతాయి కనుక కొంచెం టైం తీసుకుని అయితే వేసాను అనమాట నేను. లేదంటే వంకాయ ముందు పేస్ట్ అయిపోతుంది అన్నమాట అవన్నీ అయ్యేలోగా, అందుకని ఇప్పుడు వేసాను. ఇవి వేసేసి ఇవన్నీ మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. అన్ని కాయగూరలు వేసి వండితే బాగుంటుందా అని అనుకోద్దండి, సూపర్గా ఉంటుంది కర్రీ. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అది అలా సిమ్లో ఉంచేసి ఉడికించానేమో, చక్కగా ఉడికిపోయినాయి బాగా. ఇంక ఈరోజు పెరుగన్నానికి కూడా పెరుగన్నం వేసుకుని ఎప్పుడూ ఏదో ఒకటి పచ్చడి వేసుకుంటాము. ఇంకా పచ్చడికి బదులు ఈ కూరే వేసేసుకున్నాం పెరుగన్నానికి, నంజుగా కూడా ఈ కూర వేసుకున్నాం అన్నమాట, అంత సూపర్గా ఉంది. ఇంకా ఇప్పుడు దీనికి సరిపడా కారం అయితే వేసేసుకుని అది కూడా పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా కర్రీ అయిపోయినట్టే, సూపర్ ఉంటుందండి ఇలా చేస్తే కర్రీ. ఒకసారి అన్ని రకాల కాయగూరలు వేసి చేయండి. ఇంక ఇప్పుడు ఏంటి వంట అయిపోయిన తర్వాత ఇదేంటి అనుకుంటున్నారా, ఈ స్వీట్ ఏదైనా చేద్దామని చెప్పేసి అయితే ఇంట్లో వరిపిండి కొంచెం బెల్లం ఉంది, దీంతోనే స్వీట్ చేస్తున్నాను. ఇది చూసిన తర్వాత ఈ స్వీట్ ఏంటి అన్నది మీరు కామెంట్ పెట్టండి తెలిస్తే. నేనైతే ఇప్పుడు ఇది చెప్పట్లేదు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో ఒక నాలుగు కప్పుల వరకు వాటర్ అయితే వేసేసి ఇక్కడ మనం తినే తీపిని బట్టి బెల్లం అయితే వేసేసానండి. ఇది మంచి ఫ్రెష్ బెల్లమే, ఏం వడగట్టుకోక్కర్లేదు, ఏమీ లేదు, చాలా నీట్గా ఉంది, అందుకని నేను వడకట్టట్లేదు. మీరైతే ఏమైనా డస్ట్ ఉంది అలా ఏదన్నా అనిపిస్తే మీరు ఇది ఇలా కరగబెట్టేసిన తర్వాత ఒకసారి వడకట్టేసుకోండి. ఇక్కడైతే బాగానే ఉంది కనుక నేను అలాగా వడకట్టలేదు అనమాట. ఈ బెల్లాన్ని కరిగే వరకు అయితే గరిటెతో చక్కగా కలిపేసుకోవాలి. ఇక్కడైతే కొబ్బరి తురుము చేసుకుని అయితే తెచ్చేసుకున్నాను. ఇంకొక ఒక కోపలో అయితే ఒక బౌల్ తీసుకుని అందులో వరిపిండి అయితే వేసుకుని ఇప్పుడు అది వాటర్తో అయితే కలిపేసుకుని పెట్టుకుంటాను. ఈ వాటర్ బెల్లం కరిగేలాగా అక్కడ వరిపిండి కూడా ఇలా కలిపేసుకుని అయితే పెట్టుకున్నాను అనమాట. ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది స్వీట్ ఏంటన్నది. ఒకవేళ తెలిస్తే కామెంట్ పెట్టండి. ఇంకా సింపుల్గా అయిపోయేది ఏంటంటే ఇది ఒక్కటే మాట. ఇంట్లో కూడా వరిపిండి బెల్లం ఉందని చెప్పి ఇదైతే చేశాను నేను. ఇంకా పిల్లలు అసలు ఈ మధ్య నువ్వు స్వీట్ చేయట్లేదు, ఏమి చేయట్లేదు అంటున్నారని చెప్పేసి స్వీట్ అయితే తయారు చేస్తున్నాను. ఇంకేదన్నా మనం భోజనం చేసిన తర్వాత ఏదైనా స్వీట్ ఉంటే బాగుంటుంది కదా. ఇది వేడివేడిగాను బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తిన్నా కూడా బాగుంటుంది. ఇక్కడైతే బెల్లం పూర్తిగా కరిగిపోయింది. అందులో చిటికెడు ఉప్పు అయితే వేసుకున్నాను. మనం ఏం స్వీట్ చేసుకున్నా కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలి, అప్పుడే రుచి కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ తురుము పెట్టుకున్న కొబ్బరి తురుము కూడా వేసేసుకోవాలి. ఈ బెల్లం వాటర్లోనే వేసుకోవాలి, అప్పుడే ఆ కొబ్బరి తురుము ఏంటంటే భలే స్వీట్గా ఉంటుంది. ఇంకా అందులోనే కొంచెం కిస్మిస్, కొంచెం జీడిపప్పు వేస్తున్నాను. అలాగే కొంచెం యాలకుల పొడి కూడా అన్నీ వేసేసాను. వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంక ఇక్కడ కలిపి పెట్టుకున్న వరిపిండి ఉంది కదా, అదైతే చక్కగా వాటర్లో వేసేసుకోవాలి, ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. ఇంకా తింటుంటే నోట్లో కరిగిపోద్ది అన్నమాట, ఐస్ క్రీమ్ లాగా అంత బాగుంటుంది. ఇది ఇప్పుడు దగ్గర పడేంత వరకు చక్కగా ఉడికించేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలకి చక్కగా గట్టి పడిపోద్ది. మరీ గట్టిగా వద్దు, కొంచెం స్మూత్గా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆపేసుకోండి. అది ఇంకొంచెం టైట్గా అయిపోతుంది అన్నమాట కొంచెం సేపటికి. అందుకని ఈ మాత్రం ఇలా ఉంటే చాలు, ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక ఒక స్పూన్ కానీ ఒక రెండు టేబుల్ స్పూన్ కానీ నెయ్యి కానీ వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలిపేసుకుంటే ఇక్కడ స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది ఇది. వేడిగా కావాలంటే వేడిగా తినచ్చు, లేదంటే చల్లగా కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని అయితే ఇంకా చల్లగా తినచ్చు అన్నమాట. ఈరోజైతే ఇంకా మా లంచ్ అయితే ఇవ్వండి, అన్ని కాయగూరలు మిగిలిపోయిన కాయగూరల ముక్కలతో కర్రీ, ఇంక ఇక్కడ స్వీట్, ఇంకా రైస్, మా లంచ్ రెడీ అయిపోయింది. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోద్ది. స్వీట్ ఏంటో కామెంట్ పెట్టండి తెలిసిన వాళ్ళు. ఇదైతే తప్పకుండా ట్రై చేయండి, స్వీట్ మీకు కూడా బాగా నచ్చేస్తుంది, సింపుల్గా అయిపోతుంది.
ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా శుభ్రంగా చెమటలు అయితే పట్టేసినాయండి. ఇంకెప్పుడైతే ఇప్పుడు కూర్చున్నాను, ఈలోగా వర్షం అయితే వచ్చేస్తుంది. ఇంతేనండి, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి.